హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి పెసరొడియాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మన సమ్మర్ వచ్చిందంటే ఎక్కువ పెసరొడియాలు, మినపడియాలు, అలాగే పిండొడియాలు, పచ్చళ్ళని ప్రిపేర్ చేసుకుంటాం కదండి. ఈ పెసరొడియాలు అన్నది మనకి వర్షాకాలంలో ఎక్కువగానండి కూరగాయలు ఇబ్బంది కలిగినప్పుడు ఈ పెసరొడియాలతో కర్రీని ప్రిపేర్ చేసుకుంటారండి. చాలా బాగుంటుంది. అంతే కదండి, స్నాక్స్గా కూడా తిన్నా చాలా బాగుంటుంది. పిల్లలకి బాగా నచ్చుతాయండి వడియాలు. ఈ వడియాలతోటండి మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పాలు పోసుకుని వండుకోవచ్చు, అలాగే టమాటా వేసి కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వడియాలతో కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వడియాలను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అలాగే నా వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ వడియాలను ప్రిపేర్ చేయడానికి అండి నేను పొట్టు పెసరపప్పు తెచ్చుకున్నానండి. పొట్టుతో ఉన్న పెసరపప్పు అయితేనే మనకి ఈ వడియాలు అనేవి గుల్లగా వస్తాయి. ఈ పెసరపప్పు నేను ఒక కిలో తెచ్చుకున్నానండి. ఈ కిలో పెసరపప్పుతో నేను వడియాలు అన్నవి పెడుతున్నాను. నేను కొలిచి చూపెడుతున్నాను. ఈ కిలో అంటే రెండు తవలు అవుతుంది. ఈ తవతో రెండు తవల పప్పు అవుతుందండి. ఇవి ముందుగా మనం ఒక ఫోర్ అవర్స్ టూ అవర్స్ నానిపోతే సరిపోతుందండి. త్వరగానే నానిపోతుంది పెసరపప్పు. నేనైతే ఒక టూ అవర్స్ నానబెడుతున్నాను. మనకి శుభ్రంగా రాళ్ళు అవి లేని పెసరపప్పును తెచ్చుకోవాలి. అది మనకి పొట్టు పెసరపప్పుతో చేసుకుంటేనే వడియాలు అన్నవి గుల్లగా ఉంటాయి. మనకి కర్రీ వండుకున్నప్పుడు కూడా వడియం అన్నది వాటర్ పీల్చి మనకి బాగా వస్తాయి, బాగుంటుందండి కర్రీ అన్నది. ఇదిగోండి చూడండి, నానిపోయింది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ పొట్టు లేకుండా శుభ్రంగా కడిగేసుకోవాలి. మనకి పొట్టుతో పెట్టుకున్నా పర్వాలేదు కానండి, పొట్టు తీసేసుకుని పెట్టుకుంటే మనకి వడియాలు అనేవి నీట్గా కనిపిస్తాయి. ఈ పప్పు పప్పు కాబట్టి కడిగేస్తున్నాను నేను. ఇదిగోండి నానిపోయింది, కడిగేసాను. కడిగేసిన తర్వాత వాటర్ లేకుండా శుభ్రంగా వాటర్ అంతా కిందకు వచ్చేలాగా ఇలా ఒక జల్లెడ దాంట్లో వేసేసుకోవాలండి. దానివల్ల వాటర్ అన్నది కిందికి వచ్చేస్తుంది. ఎందుకంటే వాటర్ ఎక్కువగా ఉందనుకోండి, వడియం పల్చగా వచ్చి మనకి వడియాలు అనేవి రావు సరిగ్గా. అందుకని వాటర్ లేకుండా పిండి అనేది గట్టిగా రుబ్బుకోవాలి. పిండి గట్టిగా రుబ్బుకుంటేనే మనకు వడియం అనేది బాగా వస్తుంది. అందులోని పెసరపప్పులో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ లేకుండా చూసుకోండి. అలాగే పచ్చిమిర్చి, మీరు పళ్ళు వేసుకుంటే పచ్చిమిర్చి పళ్ళు వేసుకున్నా పర్వాలేదు, లేదా పచ్చివి వేసుకున్నా పర్వాలేదు. కానీ ఇవి ఏంటంటే మనం విడిగా మిక్సీలో వాడుకుని కచ్చాపిచ్చగా ఆడుకుని కలుపుకున్నా పర్వాలేదు, డైరెక్ట్గా ఇలా రోట్లో వేసేసుకున్నా పర్లేదండి. పచ్చిమిర్చి అయితే దీనికి నేను ఒక పది పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం ఎక్కువగా ఉన్నాయని పచ్చిమిర్చి. పిండి అయితే నలిగిపోయింది. పిండి కూడా మనకి సమానంగా నలగాలండి, మరీ మెత్తగా నలగకూడదు, సమానంగా నలగాలి పిండి. అలాగే గట్టిగా కూడా ఉండాలి. ఇంకోండి ఈ ఇలాగ ఉండాలండి పిండి అన్నది. ఒకసారి చూసు చూసుకోండి, పిండి అన్నది ఇలాగ ఉండాలి. ఇలా మొత్తం పిండి నేను రెండు వాయిలు పెట్టానండి.
మొత్తం పిండి అయితే గ్రైండర్లో ఆడేసాను. మిక్సీలో మాత్రం పిండి ఆడొద్దండి. ఇప్పుడు జీలకర్ర వన్ స్పూను, అలాగే తగినంత సాల్ట్ వేసేసి కలిపేసుకోవాలి. మిక్సీలో ఆడడం వల్ల పిండి వడియం అన్నది గట్టి వచ్చేస్తుంది. రోట్లోనే రోట్లో రుబ్బుకునేవారు పాత రోజుల్లో. ఇప్పుడు మనకి గ్రైండర్లో ఉన్నాయి కదండి, గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత మొత్తం సాల్ట్ అన్నది మొత్తం పిండి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వడియాలన్నది పెట్టుకుందామండి. మొత్తం సాల్ట్ మొత్తం కలిసేలాగా కలిపేస్తున్నాను నేను ఇప్పుడు. ఇప్పుడు దీన్ని నేను డాబా పైకి వెళ్ళి వడియాలు పెట్టేస్తాను. ఇదిగోండి, నేను కవర్ అయితే తీసుకున్నాను. నేను ఈ కవర్ ఈ కవర్ మీదే పెడుతున్నాను. కవర్ మీద నేను కవర్తో పెడుతున్నానండి వడియాలు. చేత్తో పెడితే టైం ఎక్కువైపోతుందని ఒక కవర్ తీసుకుని ఆ కవర్కి చిన్న హోల్ పెట్టి ఇలా చిన్న చిన్న విడి వడియాలు పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల త్వరగా పెట్టడం అయిపోయిందండి. మా పాప కూడా పెట్టింది, పిల్లలు కూడా ఇలా పెట్టడానికి ఇష్టపడతారు. నేనైతే చేత్తో పెడుతున్నాను. ఇగోండి, చాలా మట్టికి పెట్టాను నేను వడియాలు అన్నవి. అంటే ఎక్కువ ఈ పెసరవడియాలు అనేది టైం ఎక్కువ తీసుకుంటుంది. దాని బదులు మీరు ఒక చిన్న కవర్ తీసుకుని దానికి హోల్ పెట్టుకుని, దలసరిపాటి కవర్ తీసుకుని దానికి హోల్ పెట్టుకున్నారంటే త్వరగా అయితే అయిపోతాయండి వడియాలు. ఇప్పుడు నేను మొత్తం వడియాలు పెట్టేశానండి. చూడండి, వడియాలు అనేవి మొత్తం పెట్టేశాను. ఒక కవర్ మీద పెట్టానండి. కవర్ మీద పెట్టడం వల్ల ఏంటంటే మనకు వడియాలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. లేదా కాటన్ శారీ మీద పెట్టుకున్నా పర్లేదు, కాటన్ క్లాత్ వేసుకుని పెట్టుకున్నా పర్లేదు, కవర్ అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. ఈ మొత్తం వడియాలు నేను కవర్ల మీద పెట్టేశాను కదండి. నేను రెండు కవర్ల మీద పెట్టాను. ఇగోండి వడియాలు మనకి సాయంత్రం అంటే ఒక త్రీ అవర్స్కే ఎండిపోతాయండి వడియాలు. ఇంకోండి ఎండిపోయినాయి మనకి చూడండి, కింద కూడా అంటుకుంటలేదు ఈ వడియాలు, మొత్తం ఎండిపోయినాయి. నేను అసలు ప పనిగట్టి తీయక్కర్లేకుండా చేతితో ఇలా అంటే చాలు వచ్చేస్తున్నాయి. అంత ఈజీగా ఎండిపోతాయండి. గట్టి గట్టిగా ఒక మూడు గంటలు ఎండ కాసిందంటే చాలు ఈ వడియాలు అనేవి ఎండిపోతాయి. మనం పదకొండింటికి పెట్టుకున్న సాయంత్రం మధ్యాహ్నం రెండింటికల్లా వడియాలు ఎండిపోతాయి. మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి వడియాలు. మనకి కర్రీస్ లేని టైంలో కానీ లేదన్నా ఏమన్నా తినాలి అనిపించినప్పుడు స్నాక్స్ కింద కూడా వేపుకుని తినచ్చండి ఈ వడియాలు అనేవి. ఇవి మొత్తం ఎన్ని వడియాలు అయినాయి అంటే మనకి నాలుగు దవల వడియాల వరకు అయినాయండి. అంటే అడ్డు వడియాలు అయినాయి. ఇదిగోండి వడియాలను ఒక్కసారి మళ్ళీ ఎండలో పెట్టి డబ్బాలో పెట్టేసుకుందాము. ఈ వడియాలు అయితే నేను కొలిచి చూపెడుతున్నాను. నేను ఇన్ని వడియాలు అయితే అయినాయండి. కేజీ పప్పుకి ఇన్ని వడియాలు అయినాయి. అంటే మనకి గుల్లగా కూడా వచ్చినాయండి వడియాలు. మనకి మరీ గుల్లగా వచ్చినట్టు పొడిమైపోతాయి. ఇంకోండి ఇలా ఉన్నాయి వడియాలు అన్నవి. ఇప్పుడు నేను తవతో కొలిచి చూపెడతాను నేను. అంటే మనకి లెక్క ప్రకారంగానే వస్తాయండి వడియాలు. నేను కేజీ పప్పు వేసుకున్నాను కాబట్టి నాలుగు తవల వడియాలు అయినాయి మనకి. ఈ వడియాలు పులుసు పెట్టుకోవచ్చు, ములక్కాడ వేసి పులుసు పెట్టుకోవచ్చు, లేదా ఇగురు పెట్టుకోవచ్చు, పాలు వేసుకుని వండుకోవచ్చు, టమాటా వేసుకుని వండుకోవచ్చు. మనకి చాలా బాగుంటాయండి వడియాలు. మనకి కర్రీస్ లేని టైంలోని వర్షాల్లోని బాగా ఉపయోగపడతాయి. నేను ఇవి కొల్చండి శుభ్రంగా ఎండలో ఎండబెట్టేసి ఒక డబ్బాలో వేసి చెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు పాడవండి వడియాలు, నిలవ ఉంటాయి. అలాగే మీ మీరు కూడా ట్రై చేయండి, వడియాలు పెట్టుకోండి. ట్రై చేసి మీ కామెంట్స్ పెట్టండి. అలాగే పెసరొడియాలు అన్నది చాలామంది పెద్దవాళ్ళు పెడుతూనే ఉండేవారు పాత రోజుల్లోని, ఇప్పుడు కూడా చాలామంది పెట్టుకుంటున్నారు. చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము పెసరొడియాలు. మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్స్ పెట్టండి. అలాగే నా వీడియోస్ నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.